ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా నిండు వందనాలు తెలుపుతున్నాను. ఈరోజు ఈ మాటలు వింటున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఆహారం గురించి, వస్త్రముల గురించి, నీకున్న ఆర్థికమైన పోరాటాలను గురించి, నీ ప్రతి పని విషయంలో నువ్వు చింతిస్తున్నావా? చింతించడం మానేసి మొదటిగా నువ్వు దేవుని రాజ్యాన్ని, ఆయన నీతిని నువ్వు వెతికినట్లయితే దీవెనలన్నీ నీకు వస్తాయి. దేవుని రాజ్యం అంటే పరలోకం. అక్కడ మన స్థానం కోసం మనం వెతకాలి. రెండోది, నీతి అంటే నిజాయితీగా ఉండటం, ఇతరులను గౌరవించడం, కష్టపడి పనిచేయడం, అందరితో సమానంగా ఉండటం, పేదలకు సహాయం చేయడం, చట్టాలను గౌరవించడం నీతి. ఈ విధంగా నువ్వు జీవించినట్లయితే దీవెనలు, ఆశీర్వాదాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి సమస్త విషయాలను బట్టి చింతించడం మానేసి దేవునిపై నీవు ఆధారపడాలి. కాబట్టి ఈరోజు నుండి నీ ప్రతి చింతను మానేసి దేవునిపై నువ్వు ఆధారపడ్డట్లయితే ఆయన అన్ని విషయములలో నీకు తోడుండి నిన్నాదరించి ఆదుకొని ఆశీర్వదించునుగాక. ఆమెన్. Praise the Lord.